హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. వేపాకు చూడండి ఎంత తీసుకొచ్చినానో, అక్కడక్కడ నీళ్ళు ఎక్కలేదు కదా పెట్టాలనేసి అంతా ఇంచుకొని వచ్చినాను అనమాట. వచ్చే దారిలో అంతా ఇంచేసుకొని ఈడ వేసి పెట్టినాను. అంత కయ్యలకైతే వేయాలన్నమాట. ఫుల్ పని ఉందన్నమాట ఈరోజు. మడవ పైదానికి అక్కడక్కడ చెట్లు చచ్చిపోతున్నాయని అది మందు ఇడ్సాలా, ఈ వేప మండలు పెట్టుకోవాలా, కింద మడవ వేసుకోవాలా.
పోలేలే, ఇన్నే మందు అనమాట, చెట్లు చనిపోకుండా మందు ఇది.
అది నీళ్ళు పోతే మందు పోయద్దు.
మందు రోంతేలే, సగమే.
కలిపెట్టు కలిపెట్టు. తేనె ఏం కాదులే. ఎన్ని 15,000కా?
13 గేలకు.
ఎంత కదా.
అది సగం, ఇదంతా.
రెండు కలిసి సగమా? అది ఒకటి
ఏ సరిపోయింది? అది సగం వేయాల.
నీళ్ళు దీనికి సరిపో.
తీ, దీంతో తీ. డబ్బా లేదులేండి.
అది మళ్ళీ తగ్గుదానికి
అదో ఆ పక్కన మిగిలి.
ఇదంతా ఈ దీనికి సరిపోవాలనా? వంగిపోయి
ఇదే మళ్ళీ దాంట్లో సగం మళ్ళీ ఇవి వేయాలి. ఈ నీళ్ళు మళ్ళీ ఈ డమ్ము 13 గేలకు రావాల.
అంటే చూసుకో.
అది చేయి పెడితే ఇది కల్ది పట్ట అడుగున, ఇది అడుగున పెట్టు, కల్ది పట్టు.
ఏం లేదు, పుట్టుతుంది ఎందుకని బెయ్యి కుమరి మంటకంది ఇంటి బెచ్చ మన
ఉల్లిపోతా ఉల్లిపోతా. ఈ సగము అయ్యి ఇంకా 13 గేలకు మిగతాటి.
నువ్వే చూసుకో, నేను మడ తిప్పుకుంటా.
సన్నగా తిప్పు మడవ.
చా పై మీద పెడితే నువ్వు ఆ రెండు చేర్చుకో అవతలకి.
ఈ రెండు ఈయన్నే మళ్ళా చేసేది.
ఆట ఈ నుంచి వాళ్ళ మోటుకు
మళ్ళీ ఆడబెట్టుకుందాం డమ్ము 13 గేలు దాటినాక.
అదే ఈ రాళ్ళల్లో కుదరవు పోదు. ఆడ ఆ యాప చెట్టు కాడ పెడితే రెండు యాప చెట్టు కాడ మొద్దు కాడ
ఈ రెండు మళ్ళీ అట్లే కింది దానికి
ఏనా మడ వేరే. అలే అలే
తిప్పు. దూడ పోతాను చూడు, బేయి బాడ వేద్దురా. అక్కడ పోతాను చూడు ముందు మట్టి.
ఆడ పోతున్నాయి చూడ, మట్టి బావి ఒక్క కంత పోని మందు. 13 కాయలకు ఒక డమ్ము అయిపోయింది అనమాట. రెండో డమ్ము కలిపేసి తిప్పేసిన పోతున్నాయి నీళ్ళు. చల్లంగా చూడండి మందు, చెట్లు చనిపోకుండా అనమాట ఈ మందు. నువ్వు ఫస్ట్ తక్కువ తిప్పినా కలిపి ఎక్కువ తిప్పాలా, ఇటు రావాలా కరెక్ట్గా. కాయ ఎంబడి వచ్చే అక్కడ కున్నులు కాదు గబగబ పడతాయి. ఒక కాయకి ఉండాలి, ఇంకా 2-3 కాయల మీద ఉన్నాయి ఆ డమ్ములో, లాస్ట్కు రొంతుని ఉండాల. అవి 3 కాయలు కొంచెం వెంటనేలే మళ్ళీ వేయచ్చు.
మళ్ళీ రేపు వేస్తాలే, మళ్ళీ రేపు మళ్ళీ వేయాలే. పాటి తరిగితే రేపు 15 అంట, 20 అంట, ఖరారు అయిపోయినాయంట.
మందు అయితే కలిపేసి పెట్టినాను అనమాట. కరెంట్ అయితే పోయిందనమాట. ఇప్పుడు ఒక 10-15 నిమిషాలు అయింది, కరెంట్ ఇంకా రాలేదు. మందు కలిపి గిడ మోటార్ ఆన్ చేసి అది కుళాయి తిప్పినామంటే కయ్య కయ్యకు పోతా అంటే మనం మడవలు తిప్పుకోవాలన్నమాట. చెండుమల్లె పూలు చూడండి ఎలా ఉన్నాయో. నిన్న కొన్ని అన్నీ ఎందుకు అవసరం లేదు కదా వాడిపోతాయి అనేసి కొన్ని పీకపోయినా అనమాట. ఇది మన బువ్వ. మా చిన్నోడు ఈరోజు తోట దగ్గరికి వచ్చాడు అనమాట. దా ఇదా డైరీ పైకి పట్టుకొని అట నడసాలమ్మా, మట్టి కాకుండా అట నడసాల డైరీ పైకి పట్టుకొని. దా దిగు. అక్కడ పోద్దు, వాడు అక్కడ పోతున్నాడు కంపలో లేకరా. వద్దురా, ఆటో లేక పోదురా నువ్వు. రే కింద పడతావురా, చెట్ల లెక్క కాదు, ఇటు పోదురా గిన్నె మీద. ఇవల్లరా యాడికి రా నువ్వు, తింటావా మీ నాన్న? ఇటు పో గిన్నెమ్మండి, చిన్నగా పో. ఒరే వాందొడవరా, వాందొడవో చిన్నగా. కింద పడి చెట్టు ఇరిగిందనుకో గుద్దుతా పండబెట్టి నిన్నంటే.